సింగరేణిలో కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గుర్తింపు సంఘం ఏఐటియుసి RG1 branch ఆధ్వర్యంలో జీఎం కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి RG1 జనరల్ మేనేజర్ లలిత్ కుమార్ కు 10 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగిందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, RG1 branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు పేర్కొన్నారు. శనివారం సింగరేణి RG1 జనరల్ మేనేజర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా అనంతరం వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో పెండింగ్ లో ఉన్న కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, కమిటీల పేరు మీద ఉన్న కాలయాపన చేయొద్దని వారు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గుర్తింపు సంఘంగా ఏఐటియుసి గెలిచిన తర్వాత కార్మికుల సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం కృషి చేస్తున్నప్పటికీ కొన్ని కార్మిక సంఘాల గనులపై ఏఐటియుసిపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని వారు తిప్పికొట్టారు.
మీటింగులలో కూడా సానుకూలంగా ఒప్పుకొని సర్క్యులర్లు జాప్యం చేయడం జరుగుతుంది. అందువల్ల సింగరేణి వ్యాప్తంగా కూడా ఈ సమస్యల పైన మొన్న 6 తారీఖు రోజు మైన్స్ మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎంఆర్సీల ముందు ముట్టడి జరిగింది. 10, 11 నాడు ఏదైతే చర్చలు ఉన్నాయో ఆ చర్చలలో సఫలం కావాలని కోరుకుంటున్నాం. ఒకవేళ విఫలమైతే సమ్మె కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు ఏరియా లెవెల్ కమిటీ కానీ, బ్రాంచ్ కమిటీ కానీ, జిఎం కమిటీ వీరందరూ కలిసి ఈరోజు ధర్నా మరియు ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని పై అధికారులకు పంపించడం జరుగుతుంది. అట్లనే ఏఐటీసీ వారి మనోభావాలను కూడా వారి యొక్క భావాలను కార్మికులు లేదా కార్మికులందరి యొక్క మనోభావాలను కూడా పైన అధికారులకు తెలియజేసి సత్వరమే న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
కార్మికుల కోరిక.
Thank you.
Singareni యాజమాన్యము కార్మికుల వ్యతిరేక విధానాలకు తిప్పికొట్టడానికి మా అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు, జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు, మా గౌరవ అధ్యక్షులు కూనోనేని సాంబశివరావు గారు, మా యొక్క లెవెల్ మీడియా కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకొని సింగరేణి యాజమాన్యము కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలి, కార్మికుల లోపలికి తీసుకుపోయి ఉద్యమాలు చేయించాలనే ఈ యొక్క కాన్సెప్ట్ తోటి ఈరోజు మొన్న 6 తారీఖు రోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల పైన డిపార్ట్మెంట్లలో మేనేజర్ ద్వారా ఇవాళ మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు 8వ తారీఖు రోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఆఫీసుల మీద ధర్నా కార్యక్రమాలు చేసి ఏదైతే 10 డిమాండ్లు పెట్టినామో ఆ 10 డిమాండ్లు అమలయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఆగాయని తెలియపరుస్తూ ఈరోజు ఆర్జీ 1లో ఆఫీసులో కూడా ఈ ధర్నా కార్యక్రమము చేయడం జరిగింది. ఇలా మెయిన్గా మొన్న వచ్చినటువంటి సర్క్యులరు, కార్మికులకు వ్యతిరేకించినటువంటి సర్క్యులరు, గతంలో 100 మాస్టర్లు ఉండే అది కార్మికులు ఆబ్సెంట్ చేస్తే దాన్ని 150 చేయడం జరిగింది. మళ్ళీ 3 నెలలకు ఒకసారి కౌన్సిలింగ్ అనేది మళ్ళీ ఇంకొక భయానికి గురి చేసినటువంటి యజమాన్యాన్ని ఈ యొక్క సర్క్యులర్ను ఎంబడే రద్దు చేయాలని, 150 మాస్టర్లు కూడా ఉండకుండా ఈ సర్క్యులర్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే విధంగా క్లరికల్ 5-6 ఏళ్ళ సంవత్సరాలకు ఉంది ఇలా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి క్లరికల్కు వాళ్లకు మనం మూడో థర్డ్ కేటగిరీ ఇచ్చి వాళ్ళను పరీక్ష పెట్టి రెగ్యులరైజ్ చేయాలని కూడా ఈ డిమాండ్ పెడతా ఉన్నాం. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి అడుక్కుంటూ వస్తున్నటువంటి ఆల్ సంఘాలు గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పింది, ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్పింది సింగరేణి కార్మికులకు సొంతిల్లు పథకము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అది అక్కడే ఉంది. సొంతిల్లు పథకం కూడా అమలు కావాలని, అదేవిధంగా డిస్మిస్ కార్మికులకు మరొక్కసారి ఒక్కసారి వన్ టైం సెటిల్మెంట్ కింద అవకాశం ఇవ్వాలని, ఏదైతే మారు పేర్లు ఉన్న పిల్లలను వాళ్ళ చిన్న మిస్టేక్ ఉంటే వాళ్ళను సంవత్సరం సంవత్సరం కాంచెల్లి తిప్పుకుంటూ ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళకు కూడా అవి కూడా ఉద్యోగ అవకాశాలు అవన్నీ పక్కకు పెట్టి వన్ సైడ్ సెటిల్మెంట్ కింద, వన్ టైం సెటిల్మెంట్ కింద ఆ ఉద్యోగులు కూడా కల్పివ్వాలని, అలాగే ఓర్మెన్లకు వాళ్ళు ఓర్మెన్ పాస్ అయి సర్దారుగానే చేస్తూ ఉన్నారు, వాళ్ళకు ఓర్మెన్ల పదోన్నతులు కూడా కల్పించాలంటే తదితర డిమాండ్ల మీద ఈరోజు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. రేపు 10వ తారీఖు రోజు ఇలా హైదరాబాద్లో సింగరేణి భవన్లో మరి సెక్షన్ కమిటీ జరుగుతూ ఉంది. ఆ సమావేశంలో ఇవన్నీ కూడా పరిష్కారం కావాలి. కానీ ఎడల సింగరేణి వ్యాప్తంగా అవసరం అనుకుంటే సమ్మెకు కూడా సమ్మె నోటీసు కూడా ఇచ్చి ఈ యొక్క హక్కుల మీద పోరాడుతుంది ఏఐటీసీ అని తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ మడ్డెల గారిని మాట్లాడవలసిందిగా.